శ్రీమన్నారాయణుడి ఆరాధనతో పాటు పలు పర్వదినాల సమాహారమే ఈ మార్గశిర మాసం. మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన ఈ మాసంలో చేసే లక్ష్మీ పూజలు, ఉండే ఉపవాసాలతో సకల శుభాలు కలుగుతాయని చెబుతున్నాయి శాస్త్రాలు. మాసానాం మార్గశీర్షహం అంటాడు శ్రీకృష్ణ పరమాత్ముడు గీతలో. మార్గశీర్షం అంటే మార్గాలలో శ్రేష్టమైనదని, ఉపయోగకరమైనదని అర్థం. కార్తికేయుడు, కాలభైరవుడు, దత్తాత్రేయుడితో పాటు భగవద్గీత అవతరించిన మాసం కూడా ఇదే కావడం విశేషం. ఈ జగత్తులోని అన్నిట్లో తాను ప్రకటితమైనప్పటికీ కొన్నిట్లో తన స్వరూపం స్పష్టంగా తెలుస్తుందని, అలాంటి కొన్నిట్లో ఈ మాసం కూడా తన స్వరూపమేనని చెబుతాడు శ్రీకృష్ణుడు. ఈ నెలలో లక్ష్మీనారాయణుణ్ణి తులసి దళాలతో పూజించడం పుణ్యప్రదమని అంటారు. ఆధ్యాత్మికంగా మానసిక శక్తిని ఇచ్చే ఈ మాసంలో వచ్చే గురువారాల్లో మహాలక్ష్మిని పూజిస్తే ఆయురారోగ్యాలు, సిరి సంపదలు వృద్ధి చెందుతాయని చెబుతున్నాయి పురాణాలు. ఈ నెలలో ప్రతిరోజు శుభప్రదమైనదే అయినా మరికొన్ని ప్రత్యేకమైన పర్వదినాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మార్గశిర తదియ నాడు కొన్ని ప్రాంతాల్లో శివపార్వతుల వ్రతం చేసే ఆచారం ఉంది. తర్వాత ఈ మాసంలో వచ్చే షష్ఠిని స్కంద లేదా సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు. ఈ సంవత్సరంలో సుబ్రహ్మణ్య షష్ఠి నవంబర్ 26న వచ్చింది. శివపార్వతుల కుమారుడైన సుబ్రహ్మణ్యుడు తారకాసుర సంహారం కోసం అవతరించిన రోజే సుబ్రహ్మణ్య షష్ఠి. అలాగే మార్గశిర శుద్ధ అష్టమిని కాలభైరవాష్టమి అని కూడా అంటారు. ఈశ్వరుడు కాలస్వరూపంగా ప్రకటితమైన అవతారం ఇది. ఈ నెలలో వచ్చే త్రయోదశి నాడు ద్రౌపది హనుమంతుడి వ్రతాన్ని చేసిందని చెబుతున్నాయి శాస్త్రాలు. దీన్ని వేదవ్యాసుడు ధర్మరాజుకి చెబితే ధర్మరాజు ద్రౌపది చేత ఈ వ్రతం చేయించాడట. మార్గశిరంలో వచ్చే శుక్ల సప్తమి రోజున సూర్యారాధన చేస్తే మంచిదని చెబుతారు. అదేవిధంగా మార్గశిర పౌర్ణమిని దత్త జయంతిగా పూజిస్తారు భక్తులు. దక్షిణాయనానికి చివర, ఉత్తరాయణానికి ముందుండే ధనుర్మాసం ఆరంభమయ్యేది కూడా ఈ మాసంలో. ధనుర్మాసం అంటే దివ్య ప్రార్థనకు అనువైన మాసం అని అర్థం. సూర్యుడు ధనుస్సు నుంచి మకర రాశిలోకి ప్రవేశించే వరకు, అంటే భోగి వరకు ఈ ధనుర్మాసం కొనసాగుతుంది. ఈ మాసంలో ఆండాల్ పూజ, తిరుప్పావై పఠనం, గోదా కళ్యాణం మొదలైన వాటికి అధిక ప్రాధాన్యం ఉంటుంది. ఈ మాసంలో వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అంటూ పిలిచే ఈ ఏకాదశి రోజున దక్షిణాయనంలో యోగ నిద్రలోకి వెళ్లిన నారాయణుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటాడు. అలా మేల్కొన్న స్వామిని దర్శించుకునేందుకు ముక్కోటి దేవతలు మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశి రోజున వైకుంఠానికి చేరుకుంటారంట. అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున ఉత్తర ద్వారంలో శ్రీమన్నారాయణుణ్ణి దర్శించుకుంటే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని భక్తుల నమ్మకం. ఈసారి మనం ముక్కోటి ఏకాదశి జరుపుకోబోతున్నాం.
జనవరి 10న
మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు భగవద్గీత లోకానికి అందిన రోజు కూడా. అలా ఎన్నో ప్రత్యేకతలు ఉన్న ఈ మాసంలో మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆయురారోగ్యాలతో పాటు సిరి సంపదలు కలుగుతాయని భక్తుల నమ్మకం.
ఈ మాసంలో వచ్చే పండగల గురించి, వాటి విశిష్టతల గురించి ఈ ఛానల్లో చెప్పుకోబోతున్నాం. కాబట్టి అవన్నీ మిస్ అవ్వకూడదంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.